నిర్వీర్యమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని కాపాడిన మా ధీరోదాత్తుడు, రాష్ట్రమంతా కూడా రాక్షస పాలన జరిగే టైంలో దౌర్జన్యాలు, దుర్మార్గాలు, బెదిరింపులు, ఆస్తులను కొల్లగొట్టడం, ప్రాణ నష్టాలు జరగటం, రౌడీయిజం అన్నీ పెళ్ళిపిక్కి ప్రజలు అలమటిస్తున్న రోడ్లలో ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఈ రాష్ట్ర ప్రజలకు అండగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని పుట్టుకొచ్చిన ఒక ధీరోదాత్తుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఈ దేశానికి స్వతంత్రం కోసం గాంధీ గారు ఎలా నడుం బిగించి అహింసావాదంలో దేశానికి స్వతంత్రం తెచ్చి ఎలా మహాత్ముడయ్యాడో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టి కొట్టేదానికి నాంది పలికి ఈరోజు రామరాజ్యాన్ని రావటానికి కారకుడైనటువంటి నారా లోకేష్ బాబు కూడా మహాత్ముడయ్యాడు. ఆ మహాత్ముడు చేసినటువంటి కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పంలో తొలి అడుగుతో ప్రారంభమైనటువంటి తన యువగళ పాదయాత్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో కూడా తిరిగి ప్రజల్ని చైతన్యపరిచి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారి దగ్గర నుంచి వృద్ధ ముసలి వరకు కూడా చైతన్యాన్ని తెచ్చి నాటి ప్రభుత్వం మీద అహింసా మార్గంలో పోరాటం చేసి రామరాజ్యానికి కారకుడైనటువంటి లోకేష్ బాబు గారు ఈ రోజుకి మూడు సంవత్సరాల తన యువగళం ప్రారంభించిన రోజు కాబట్టి ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో ఆయన సంచరించిన వేళ కావలిలో రెండు వేల కిలోమీటర్ల మైల్ స్టోన్ని ఆయన ఇక్కడ కావలిలో కొత్తపల్లి గ్రామంలో వేసి మా కావలి నియోజకవర్గానికి ఆదర్శవంతుడయ్యాడు, ఆరాధ్యుడయ్యాడు, కావలి నియోజకవర్గ గెలుపుకి కారకుడయ్యాడు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మా కార్యకర్తలు, తెలుగుదేశం అభిమానులు అందరం కూడా ఈ రోజున మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న వేళ ఆయనను స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున ఈ కార్యక్రమం పాదయాత్ర చేయాలి. తెలుగుదేశానికి ఆవిర్భావకుడు ఎన్టీ రామారావు అయితే ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనూ తెలుగుదేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తు నాయకుడైనటువంటి నారా లోకే నారా లోకేష్ గారి స్తూపం ఏర్పాటు చేసిన దాకా ఎన్టీఆర్ విగ్రహం మొదలుకొని ఇక్కడ వరకు కూడా సుమారు పన్నెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆయన యొక్క యువగళానికి మేమందరం కూడా స్ఫూర్తికి దాయకులయ్యాం. మీరు చేసినటువంటి సంకల్ప బలం ఈరోజు ఈ రాష్ట్రానికి బలమైంది. మీ సంకల్ప బలంతోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో మీ భావాలు, మీ ఆశయాలు, మీ ఆలోచనలకు అనుగుణంగా మేమందరం కూడా నడుచుకుంటామనే ఒక నినాదాన్ని ఇవ్వటం కొరకే ఈ రోజున ఈ యువగళంలో స్ఫూర్తి యాత్రను ప్రారంభించడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. కావలి నియోజకవర్గంలో ఈరోజు తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ స్ఫూర్తి యాత్ర నిజంగా దేశ చరిత్రానికే ఒక తిరగరాసేటువంటి పరిస్థితి. ప్రతి కార్యకర్త ధైర్యాన్ని నింపుకొని పన్నెండు కిలోమీటర్లు దాదాపు ఆకలవుతున్నా, దెబ్బకిన్నా ఎక్కడ కూడా దాని ధైర్యాన్ని పక్క సడలకుండా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు అంటే కార్యకర్తల్లో ఉన్నటువంటి లోకేష్ మీద ఉన్నటువంటి ప్రేమ దీనికి కారణం. ఆయన్ని ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రిగా చూస్తున్నామా చూద్దామని తపన పడుతున్నటువంటి కార్యకర్తలు. అందుకే లోకేష్ పేరు చెప్పగానే కార్యకర్తల్లో ఒక వైబ్రేషన్. ఈరోజు లోకేష్ పేరు తలిస్తేనే ప్రజల్లో ఈరోజు ఒక ఆనందం. అటువంటి వ్యక్తి యొక్క యువగళాన్ని స్ఫూర్తి యాత్ర పెడితే ఈరోజు మా కార్యకర్తలంతా కూడా ఇప్పుడు మూడున్నర అయినప్పటికీ కూడా ప్రజలు ఇప్పుడు కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని సడలకుండా, అలసట లేకుండా కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఇది లోకేష్ మీద ఉండేటువంటి నమ్మకము, ప్రేమ అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా.
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.